అండి, ఇవి వచ్చేసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ కంట్రోల్కి, మంగుమచ్చలకి కాంబో ప్యాక్ అనమాట. యూస్ చేసే విధానం ఎలా అంటే, డైలీ ఈ సోప్తో ఫేస్ వాష్ చేసుకుని డే క్రీమ్ 2 చుక్కలు అనేది ఫేస్కి అప్లై చేసుకోవాలి. దీని తర్వాత సన్ స్క్రీన్ జెల్ అనేది ఒక 2 చుక్కలు తీసుకుని ఫేస్కి అప్లై చేసుకోవాలి. దీని మీద వేరే క్రీమ్స్ కానీ ఏమీ పెట్టకూడదు. ఇంకా ఇంట్లో ఉన్న బయటికి వెళ్ళినా సరే కంపల్సరీ ఈ 2 క్రీమ్స్ యూస్ చేస్తే రిజల్ట్ చాలా బాగుంటుంది. ట్యాన్ కంట్రోల్ అవుతుంది అనమాట, షైనీగా కూడా ఉంటుంది. తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఏంటంటే కాటన్ ప్యాడ్లో కొంచెం స్ప్రే చేసుకుని ఫేస్ అనేది క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. మళ్ళీ నైట్ వచ్చేసేటప్పటికి ఈ సోప్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ 5-6 చుక్కలు అనేది ఫేస్కి అప్లై చేసుకోవాలి. డైలీ ఇలా రొటీన్గా చేయటం వల్ల రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇది 10 డేస్కి ఒకసారి ప్యాక్ అనమాట. ఒక చిటికెడంత తీసుకుని ఫేస్కి అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఉండాలన్నమాట. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవడమే. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, కాల్స్ కూడా చేయొచ్చు. మాది వచ్చేసి హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ బాబాయ్ hotel opposite Sri Divya colours beauty saloon. మాది మార్నింగ్ 10 to night 10 వరకు కూడా ఓపెన్ అయ్యే ఉంటుందండి. సండే కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది.